అందరికీ యాషువ మెస్సియ నామం పేరిట షలోం. ప్రియమైన సహోదరి సహోదరులారా, పరిశుద్ధ గ్రంథంలో పరమతండ్రి మనం ఆచరించడానికి వ్రాసించిన పండుగలను గూర్చి తెలుసుకుందాం. పరిశుద్ధ గ్రంథం ఏడు ముఖ్యమైన పండుగలను గూర్చి తెలియజేస్తుంది. లేవీయ కాండం ఇరవై మూడవ అధ్యాయం మొదటి వచనం నుండి ఇరవై మూడవ అధ్యాయం నలభై నాలుగు వచనాల్లో ఈ ఏడు పండుగలను గూర్చిన వివరణ వ్రాయబడి ఉంది. ఈ ఏడు పండుగలను గూర్చిన క్లుప్త వివరణ తెలుసుకుందాం. Bible యొక్క మొదటి పండుగ. ప్రియులారా, Bible యొక్క మొదటి పండుగను గూర్చిన క్లుప్త వివరణ తెలుసుకుందాం. మొదటి పండుగ పెసాహ్. లేవీయ కాండము ఇరవై మూడవ అధ్యాయం నాలుగవ వచనం నుంచి ఎనిమిది వచనాల్లో పెసాహ్ పండుగను గూర్చిన వివరణ వ్రాయబడి ఉంది. పెసాహ్ అనే పదం హిబ్రూ బైబిల్లో వ్రాయబడి ఉంది. దీనిని గ్రీకు బైబిల్లో పస్కా అని తర్జుమా చేశారు. ఇంగ్లీష్లో పాసోవర్ అని తర్జుమా చేశారు. అయితే తెలుగు తర్జుమాలో పెసాహ్ అనే హిబ్రూ పదము కానీ పస్కా అనే గ్రీకు పదమును కానీ తెలుగులోకి తర్జుమా చేయలేదు. గ్రీకు పదమునే తెలుగులోనికి లిప్యంతరీకరణ చేశారు. పెసాహ్ అనగా దాటిపోవుట అని అర్థం. Bible క్యాలెండర్ ప్రకారం ఆబీబు నెల పద్నాలుగవ తేదీన ఈ పండుగ ఆచరించబడుతుంది. ఈ పండుగ యాషువ మెస్సియా మరణమునకు సాదృశ్యంగా ఉంది. మెస్సియాను మన పస్కా పశువు వధింపబడినని కొరింథీయులకు వ్రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఏడవ వచనంలో షావుల్ గారు చెప్పియున్నారు. Bible యొక్క రెండవ పండుగ. ప్రియులారా, Bible యొక్క రెండవ పండుగను గూర్చిన క్లుప్త వివరణ తెలుసుకుందాం. హా మజోత్. హా మజోత్ అనగా పులియని రొట్టెల పండుగ అని తెలుగులో తర్జుమా చేశారు. లేవీయ కాండము ఇరవై మూడవ అధ్యాయం నాలుగవ వచనం నుంచి ఎనిమిది వచనాల్లో ఈ పండుగను గూర్చిన వివరణ వ్రాయబడి ఉంది. Bible క్యాలెండర్ ప్రకారం ఆబీబు నెల పదహైదవ తేదీ నుండి ఆబీబు నెల ఇరవై ఒకటవ తేదీ వరకు ఈ పండుగ ఆచరించబడుతుంది. ఈ పండుగను ఆచరించాలని షావుల్ గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో వ్రాశారు. ఈ పండుగ విశ్వాసుల యొక్క పరిశుద్ధ నడవడికకు సాదృశ్యంగా ఉంది. Bible యొక్క మూడవ పండుగ. ప్రియులారా, Bible యొక్క మూడవ పండుగను గురించిన క్లుప్త వివరణ తెలుసుకుందాం. మూడవ పండుగ బికురిం. బికురిం అనే పదం హిబ్రూ బైబిల్లో వ్రాయబడి ఉంది. బికురిం అనగా ప్రథమ ఫలాల పండుగ. లేవీయ కాండము ఇరవై మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనం నుండి పద్నాలుగు వచనాల్లో ఈ పండుగను గూర్చిన వివరణ వ్రాయబడి ఉంది. ఈ పండుగ పెసాహ్ పండుగ తర్వాత వచ్చే షబ్బాతు మరుసటి దినమున ఈ పండుగను ఆచరిస్తారు. ఇది యాషువ మెస్సియ వారి యొక్క పునరుత్థానమునకు సూచించుచున్నది. ప్రథమ ఫలము మెస్సియా అని కొరింథీ మొదటి పత్రిక పదహైదవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో షావుల్ గారు వ్రాశారు.
Bible యొక్క నాలుగవ పండుగ. ప్రియులారా, Bible యొక్క నాలుగవ పండుగను గూర్చిన క్లుప్త వివరణ తెలుసుకుందాం. నాలుగవ పండుగ షవోత్. షవోత్ అనే పదము హిబ్రూ బైబిల్లో వ్రాయబడి ఉంది. షవోత్ అనగా వారముల పండుగ అని అర్థం. పెంతెకోస్తు అనే పదం తెలుగు పదం కాదు, ఇది గ్రీకు పదమని వీక్షకులు గమనించాలి. గ్రీకు పదమైన పెంతెకోస్తు పదమును తెలుగు బైబిల్లో తర్జుమా చేయలేదు, లిప్యంతరీకరణ మాత్రమే చేశారని గమనించాలి. పెంతెకోస్తు పండుగ లేక వారముల పండుగ అని తెలుగులో తర్జుమా చేయబడింది. లేవీయ కాండము ఇరవై మూడవ అధ్యాయం పదహైదవ వచనం నుండి ఇరవై రెండు వచనముల్లో ఈ పండుగను గూర్చిన వివరణ వ్రాయబడి ఉంది. ఈ పండుగ పెసాహ్ పండుగ తర్వాత వచ్చే షబ్బాతు మరుదినము నుండి యాభై దినములు లెక్కించి యాభైవ దినమున ఈ పండుగను ఆచరిస్తారు. ఈ పండుగ Bible క్యాలెండర్ ప్రకారం సీవాన్ అనే మూడవ నెలలో ఆచరిస్తారు. ఈ పండుగను శిష్యులు ఆచరించినట్లుగా అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయం నాలుగవ వచనంలో వ్రాయబడి ఉంది. ఈ పండుగ దినమున పది ఆజ్ఞలు ఇవ్వబడ్డాయి. శిష్యులు మరియు ఇతరులు ఈ పండుగ రోజున పరిశుద్ధాత్మ పొందినట్లుగా అపోస్తుల కార్య కార్యముల గ్రంథంలో రెండవ అధ్యాయంలో వ్రాయబడి ఉంది. ప్రియులారా, Bible యొక్క ఏడు పండుగల్లో నాలుగు పండుగలను గూర్చిన క్లుప్త వివరణ తెలుసుకున్నాం. మిగిలిన పండుగలను గూర్చి రేపటి దినమున తెలుసుకుందాం. అందరికీ యాషువ మెస్సియ నామం పేరిట shalom.
Thanks for watching. Do subscribe our channel. Please like, share, comment and don't forget to click the bell icon for notifications.